అందరికీ నమస్కారం అండి. మన ఛానల్కి స్వాగతం. మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మహనీయుల జీవిత కథలు, బాలలకు నీతి కథలు, career guidance, motivational speeches, life style videos ఈ విధంగా డైలీ అప్లోడ్ అవుతూ ఉన్నాయి. మరి మీరు కూడా మా ఛానల్ చూడాలంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, అదేవిధంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మరి ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఒక సుప్రసిద్ధ సినీ నటి గురించి జీవిత చరిత్ర తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీకు మా రిక్వెస్ట్, మరనాత టీచర్ అనే మన ఛానల్ నుండి డైలీ జీవిత కథలు, బాలలకు నీతి కథలు, career guidance, motivational speeches, life style videos daily upload చేస్తూ ఉన్నామండి. మీరు తప్పకుండా మా ఛానల్ చూడాలనుకుంటే తప్ప తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మమ్మల్ని మరి ప్రోత్సహించాల్సిందిగా మనవి చేస్తూ ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. ప్రియాంక చోప్రా సినీ నటి. ప్రియాంక చోప్రా జననం పంతొమ్మిది వందల ఎనభై రెండు జూలై పద్దెనిమిది. భారతీయ నటి, మాజీ ప్రపంచ సుందరి. తన నటనా జీవితాన్ని ప్రారంభించక ముందు మోడల్గా పనిచేసిన ఆమె రెండు వేల సంవత్సరంలో ప్రపంచ సుందరి కిరీటాన్ని చేజిక్కించుకున్న తరువాత ప్రసిద్ధికెక్కింది. ఆమె జననం పంతొమ్మిది వందల ఎనభై రెండు జూలై పద్దెనిమిది. ప్రస్తుత వయస్సు నలభై రెండు సంవత్సరాలు. జన్మించిన ప్రదేశం జంషెడ్పూర్, జార్ఖండ్, భారతదేశం. క్రియాశీలక సంవత్సరాలు రెండు వేల ఒకటి నుండి ప్రస్తుతం వరకు. తమిళన్ రెండు వేల రెండు అనే తమిళ చలనచిత్రం ద్వారా నటనా జీవితం ప్రారంభించింది ప్రియాంక చోప్రా. తదుపరి సంవత్సరం అనిల్ శర్మ దర్శకత్వంలో the hero, love story love story of a spy రెండు వేల మూడు ద్వారా ఆమె బాలీవుడ్ రంగ ప్రవేశం చేసింది. కానీ అదే సంవత్సరంలో రాజ్ కన్వర్ దర్శకత్వంలో వహి వచ్చిన అందాజ్ చిత్రం ద్వారా ఆమెకు పరిశ్రమలో తొలి విజయం లభించింది. ఈ చిత్రానికి ఫిల్మ్ఫేర్ ఉత్తమ నూతన నటి పురస్కారం లభించింది. రెండు వేల నాలుగవ సంవత్సరంలో అబ్బాస్ మస్తాన్ల దర్శకత్వంలో వచ్చిన ఐత్రాజ్ రెండు వేల నాలుగు చిత్రంలో విమర్శకులు సైతం మెచ్చుకునేలా ప్రదర్శించిన నటనకు ఫిల్మ్ఫేర్ ఉత్తమ ప్రతినాయక పురస్కారం అందుకున్న రెండవ మహిళ అయ్యింది. తరువాత చోప్రా ముజ్సే షాదీ కరోగి రెండు వేల నాలుగు చిత్రం ఇప్పటివరకు తన చిత్రాల్లో అత్యంత వాణిజ్యపరమైన విజయాన్ని అందుకున్న క్రిష్ చిత్రం రెండు వేల ఆరు, Don the Chase Begins Again రెండు వేల ఆరు లాంటి ఎన్నో వాణిజ్య విజయాలను పరిశ్రమకు అందించారు. రెండు వేల ఎనిమిది సంవత్సరంలో ఫ్యాషన్ చిత్రంలో ప్రదర్శించిన నటనకు ఆమె ఫిలింఫేర్ ఉత్తమ నటి పురస్కారం కైవసం చేసుకున్నారు. ఈ విధంగా మంచి నటిగా స్థిరపడ్డారు. ప్రాథమిక జీవితం. అశోక్ చోప్రా, మధు అఖౌరి వైద్య దంపతులకు జార్ఖండ్లోని జంషెడ్పూర్లో చోప్రా జన్మించారు. చోప్రా తన బాల్యాన్ని ఉత్తరప్రదేశ్లోని బరేలీలో, మసాచుసెట్స్లోని న్యూటన్ ప్రాంతంలో, అయోవాలోని సీడర్ ర్యాపిడ్స్ ప్రాంతంలో గడిపారు. ఆమె తండ్రి సైన్యంలో వైద్యుడు కావటం వలన వారు తరచుగా ప్రాంతాలు మారుతూ ఉండేవారు. ఆమె తండ్రి బరేలీలో స్థిరపడిన పంజాబ్కు చెందిన ఖత్రి కుటుంబానికి చెందినవారు. ఆమె తల్లి జంషెడ్పూర్లో స్థిరపడిన మలయాళీ కుటుంబానికి చెందినవారు. ఆమెకు ఆమె కంటే ఏడు సంవత్సరాల చిన్నవాడైన సిద్ధార్థ్ అనే తమ్ముడు ఉన్నారు. చిన్న అమ్మాయిగా ఉన్నప్పుడు చోప్రా బరేలీలోని సెయింట్ మరియా గోరెట్టి పాఠశాలలో, లక్నోలోని లా మార్టినియర్ పాఠశాలలో విద్యాభ్యాసం చేశారు. భారత సైన్యంలో తన తండ్రి వైద్యుడు అయినందున వారు తరచుగా ప్రాంతాలను మారేవారు. పిమ్మట ఆమె యుఎస్కు తరలి వెళ్ళి అక్కడ మసాచుసెట్స్ రాష్ట్రం న్యూటన్ నగరానికి చెందిన న్యూటన్ సౌత్ ఉన్నత పాఠశాలలో, అయోవాలోని సీడర్ ర్యాపిడ్స్ ప్రాంతంలో గల జాన్ ఎఫ్ కెనెడీ ఉన్నత పాఠశాలలో విద్యను అభ్యసించారు. తరువాత ఆమె భారతదేశానికి తిరిగి వచ్చి బరేలీలోని సైనిక పాఠశాలలో ఉన్నత విద్య కొనసాగించారు. ముంబైలోని జై హింద్ కళాశాలలో తన కళాశాల విద్య ప్రారంభించారు. కానీ ప్రపంచ సుందరి కిరీటాన్ని గెలుచుకున్న తరువాత విరమించుకున్నారు. ప్రపంచ సుందరి. మొదట భారత ప్రపంచ సుందరిగా ఎన్నికైన చోప్రా తరువాత రెండు వేలవ సంవత్సరంలో ప్రపంచ సుందరి కిరీటాన్ని చేజిక్కించుకున్నారు. అదే సంవత్సరంలో లారా దత్తా, దియా మీర్జా విశ్వసుందరి, ఆసియా పసిఫిక్ సుందరి కిరీటాలను కైవసం చేసుకున్నారు. ఇది ఒకే దేశానికి అరుదైన త్రిపుట విజయం. ప్రపంచ సుందరి కిరీటాన్ని దక్కించుకున్న ఐదవ భారతీయ మహిళగా, ఏడు సంవత్సరాల కాలంలో కిరీటం దక్కించుకున్న నాలుగవ మహిళగా ప్రియాంక చోప్రా ప్రసిద్ధిగాంచారు. నటనా ప్రవృత్తి. ప్రపంచ సుందరి బిరుదు దక్కించుకున్న తరువాత ప్రియాంక చోప్రా నటి అయ్యారు. బాలీవుడ్ పరిశ్రమలోనికి ప్రవేశించకముందు రెండు వేల రెండవ సంవత్సరంలో విజయ్ సరసన తమిళ చిత్రం తమిళన్ ద్వారా చిత్రసీమలోకి రంగప్రవేశం చేశారు. ఈ చిత్రంలో ఆమె ఒక పాటను కూడా పాడారు. రెండు వేల మూడవ సంవత్సరంలో తన మొట్టమొదటి బాలీవుడ్ చిత్రం the hero love story of a spy విడుదలై మంచి సమీక్షలు అందుకుంది. ఆ చిత్రాన్ని తక్కువగా అంచనా వేసినప్పటికీ ఆ సంవత్సరానికి అత్యధిక వసూళ్లు చేసిన చిత్రం అయ్యింది. అక్షయ్ కుమార్ సరసన నటించిన ఆమె తర్వాత చిత్రం అందాజ్ విజయవంతంగా ప్రద ప్రదర్శించబడింది. ఈ చిత్రంలో మంచి నటనకు ఆమెకు ఫిలింఫేర్ ఉత్తమ మహిళా రంగ ప్ర ప్రవేశ పురస్కారం లభించింది. ఫిలింఫేర్ ఉత్తమ సహాయ నటి పురస్కారానికి ప్రతిపాదించబడింది. ఆమె తదుపరి కొన్ని చిత్రాలు బాక్సాఫీస్ వద్ద విఫలమైనాయి. రెండు వేల నాలుగవ సంవత్సరంలో ఆమె చిత్రం ముజ్సే షాదీ కరోగి చిత్రం విడుదలై ఆ సంవత్సరానికి అత్యధిక వసూలు చేసిన చిత్రంగా మూడో స్థానంలో నిలిచింది. ఆమె తదుపరి హిందీ చిత్రం ఐత్రాజ్, డెమి మూర్ యొక్క డిస్క్లోజర్ అనే ఆంగ్ల చిత్ర పునర్నిర్మాణము. అది ఆమెకు మొట్టమొదటి ప్రతినాయక పాత్ర. ఆమె నటన విమర్శలకు విమర్శకుల పొగడ్తలను సైతం పొంది ఆమెకు ఫిలింఫేర్ ఉత్తమ ప్రతినాయక పురస్కారం తెచ్చిపెట్టింది. ఆమె ఫిలింఫేర్ ఉత్తమ సహాయ నటి పురస్కారానికి రెండో స్థానంలో ప్రతిపాదించబడ్డారు. అదే సంవత్సరంలో ఆమె బాలీవుడ్ నటులు షారుఖ్ ఖాన్, సైఫ్ అలీ ఖాన్, రాణి ముఖర్జీ, ప్రీతి జింటా, అర్జున్ రాంపాల్తో కలిసి టెంప్టేషన్స్ టూ థౌజండ్ ఫోర్ అనే ప్రపంచ పర్యటనలో పాల్గొన్నారు. రెండు వేల ఐదవ సంవత్సరంలో ఎన్నో చిత్రాలు విడుదలైనప్పటికీ బాక్సాఫీస్ వద్ద ఏవీ సరిగ్గా జనాదరణ పొందలేదు. రెండు వేల ఆరవ సంవత్సరంలో Krrish, Don, the chase begins again లాంటి అత్యంత విజయవంతమైన చిత్రాల్లో ఆమె నాయికగా నటించారు. నిఖిల్ అద్వానీ దర్శకత్వం వహించిన బహుతారల చిత్రం Salaam e Ishq a tribute to love రెండు వేల ఏడవ సంవత్సరంలో చోప్రా మొదటి చిత్రం. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద విఫలమైంది. చోప్రా మరుసటి చిత్రం బిగ్ బ్రదర్ కూడా విఫలమైంది. రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో ఆమె నటించిన ఆరు చిత్రాలు విడుదలైనాయి. మొదటి నాలుగు చిత్రాలు love story two thousand fifty, God Tussi great Ho, Chamku, Drona విఫలమైనాయి. అయినప్పటికీ ఆమె తదుపరి చిత్రాలు ఫ్యాషన్, దోస్తానా బాక్సాఫీస్ వద్ద ఎన్నో రూపాయలను వసూలు చేశాయి. మునుపటి చిత్రంలో ఆమె ప్రదర్శనకు ఇతర పురస్కారాల నడుమ ఆమెకు ఫిలింఫేర్ ఉత్తమ నటి పురస్కారం లభించింది. రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ఆమె విశాల్ భరద్వాజ్ దర్శకత్వంలోని కమీనే చిత్రంతో చిత్రంలో, అశుతోష్ గోవర్కర్ యొక్క వాట్స్ your రాశి చిత్రంలో, జుగల్ హన్స్రాజ్ యొక్క ప్యార్ ఇంపాసిబుల్లో కనిపించనున్నారు. విమర్శలు. రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో హిందుస్థాన్ యూనిలేవర్ను చోప్రాను పాండ్స్కు అధి అధికార రాయబారిగా నియమించారు. తర్వాత ఆమె సైఫ్ అలీఖాన్, నేహా ధూపియాలతో పాటు చర్మ సౌందర్య ఉత్పత్తుల టెలివిజన్ వ్యాపార ప్రకటనలో కనిపించింది. ఈ ప్రకటనలు జాతీయ వివక్ష భావనను లేవనెత్తినందుకు విస్తారంగా విమర్శించబడ్డాయి. నటించిన చిత్రాలు: రెండు వేల రెండు తమిళన్, పాత్ర పేరు ప్రియా, ఇతరాలు తమిళ చలనచిత్రం. రెండు వేల మూడవ సంవత్సరం అందాజ్, జియా, విజేత ఫిలింఫేర్ ఉత్తమ మహిళా రంగ ప్రవేశ పురస్కారం, ఫిలింఫేర్ ఉత్తమ నటి సహాయ నటి పురస్కార ప్రతిపాదన. The hero love story of spy Shaheen Zakaria. రెండు వేల నాలుగు ప్లాన్ రాణి, కిస్మత్, సప్నా, అసంభవ్ అలీషా, ముజ్సే షాదీ కరోగి రాణ్ సింగ్ రాణి సింగ్, ఐత్రాజ్. రెండు వేల నాలుగు శ్రీమతి సోనియా రాయ్, విజేత ఫిలింఫేర్ ఉత్తమ ప్రతినాయక పురస్కారం, ఫిలింఫేర్ ఉత్తమ సహాయ నటి పురస్కారం ప్రతిపాదన. తర్వాత రెండు వేల ఐదవ సంవత్సరంలో blackmail, Karam, Waqt the race against time, Yakeen, Barsaat, bluff master. ఇందులో బ్లాక్మెయిల్ శ్రీమతి రాథోడ్, కరం శాలిని, Waqt the race against time Pooja, Yakeen Simar, Barsaat Kajal, bluff మాస్టర్లో సిమ్మి అహూజాగా ఆమె నటించి రాణించారు. రెండు వేల ఆరు ఆరు సంవత్సరంలో taxi number nine two one one ప్రత్యేక పాత్ర, thirty six China town Shan Maharaj ప్రత్యేక పాత్ర. రెండు వేల ఆరు అలగ్ క్రిష్ అలగ్ సబ్సే అలగ్ పాటలో ప్రత్యేకంగా కనిపించారు. క్రిష్లో ప్రియగా నటించారు.
ఆప్కి ఖాతిర్లో అనుగా నటించారు. Don the Chase Begins Again రోమాగా నటించారు. రెండు వేల ఏడు సలాం ఈ ఇష్క్ ఆ tribute to love Kamini, Big Brother Aarti Sharma, Om Shanti Om ఆమెలాగే, Deewangi Deewangi, My Name Is Anthony Gonsalves ఆమెలాగే ప్రత్యేక పాత్ర, Love Story two thousand fifty Sana Jay Shah ద్విపాత్రాభినయం, గాడ్ తుస్సే గ్రేట్ హై గ్రేట్ హో అలియా కపూర్, చంకు శుభి, ద్రోణ సోనియా, ఫ్యాషన్ మేఘనా మాథుర్ ఫిల్మ్ఫేర్ ఉత్తమ నటి పురస్కారం, దోస్తానా నేహా మేల్వానీ, బిల్లు ఆమెలాగే, You Get Me Rockin' and Reeling అనే పాటలో ప్రత్యేకంగా కనిపించారు. రెండు వేల తొమ్మిది కమిని స్వీటీ ఆగస్టు పద్నాలుగవ తేదీ రెండు వేల తొమ్మిదిన విడుదలైంది. వాట్స్ your రాశి విడుదల రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ ఇరవై ఐదు. ప్యార్ ఇంపాసిబుల్ అలీషా నిర్ నిర్ ఇది నిర్మాణంలో ఉన్నది. సారీ, రెండు వేల తొమ్మిది పిక్చర్ ఇది. రెండు వేల పది ఆలీబాబా ఔర్ ఫార్టీ వన్ చోర్ మర్జినా. రెండు రెండు వేల పన్నెండు బర్ఫీ జిల్మిల్ చటర్జీ ఉత్తమ నటిగా Zee Cine award. The White Tiger Pinky. రెండు వేల పదిహేను నుండి రెండు వేల పద్దెనిమిది వరకు చోప్రా ఏబీసీ థ్రిల్లర్ సిరీస్ క్వాంటికోలో అలెక్స్ పారిష్ పాత్రలో నటించారు. అమెరికన్ నెట్వర్క్ డ్రామా సిరీస్లో ప్రధాన పాత్ర పోషించిన మొదటి దక్షిణాసియా వ్యక్తిగా నిలిచారు. రెండు వేల పదిహేనులో పర్పుల్ పెబుల్ పిక్చర్స్ అనే నిర్మాణ సంస్థను స్థాపించిన ఆమె దాని క్రింద మరాఠీ చిత్రాలు వెంటిలేటర్ మరియు పానీ రెండు వేల పంతొమ్మిది మరియు స్వయంగా నటించిన Hindi biopic The Sky Is Pink రెండు వేల పంతొమ్మిది వంటి అనేక చిత్రాలను నిర్మించారు. చోప్రా బేవాచ్ రెండు వేల పదిహేడు, is not it romantic రెండు వేల పంతొమ్మిది, the white tiger రెండు వేల ఇరవై ఒకటి మరియు the matrix రిజరెక్షన్స్ రెండు వేల ఇరవై ఒకటి వంటి హాలీవుడ్ చిత్రాల్లో కూడా నటించారు. మరియు యాక్షన్ థ్రిల్లర్ సిరీస్ సిటాడెల్ రెండు వేల ఇరవై మూడు నుండి ప్రస్తుతం వరకు ఇందులో నటించారు. చోప్రా మూడు సింగిల్స్ని విడుదల చేయడం ద్వారా సంగీతంలోకి అడుగుపెట్టారు మరియు ఆమె జ్ఞాపకాలైన అన్ఫినిష్డ్ టూ థౌజండ్ ట్వంటీ వన్తో రచనలోకి అడుగుపెట్టారు. ఇది the New York Times best seller జాబితాలో చోటు సంపాదించింది. ఆమె ఇతర వెంచర్లలో టెక్ పెట్టుబడులు, హెయిర్ కేర్ బ్రాండ్, రెస్టారెంట్ మరియు హోమ్ కేర్ లైన్ ఉన్నాయి. ఆమె పర్యావరణం మరియు మహిళల హక్కుల వంటి సామాజిక కారణాలను ప్రోత్సహిస్తున్నారు మరియు లింగ సమానత్వం, లింగ వేతన వ్యత్యాసం మరియు స్త్రీవాదం గురించి గళం విప్పుతున్నారు విప్పుతారు. ఆమె రెండు వేల ఆరు నుండి యునైసెఫ్తో కలిసి పనిచేస్తున్నారు మరియు ఆమె రెండు వేల ఆరు నుండి యునైసెఫ్తో కలిసి పనిచే పనిచేస్తున్నారు మరియు వరుసగా రెండు వేల పంతొమ్మిది మరియు రెండు వేల పది మరియు రెండు వేల పదహారులో పిల్లల హక్కుల కోసం జాతీయ మరియు ప్రపంచ యునైసెఫ్ గుడ్విల్ అంబాసిడర్గా నియమితులయ్యారు. ఆమె పేరు మీద ఆరోగ్యం మరియు విద్య కోసం ఫౌండేషన్ వెనుకబడిన భారతీయ పిల్లలకు మద్దతు అందించడానికి పనిచేస్తుంది. గోప్యతను కాపాడుకున్నప్పటికీ అమెరికన్ గాయకుడు మరియు నటుడు నిక్ జోనాస్తో ఆమె వివాహంతో సహా చోప్రా ఆఫ్ స్క్రీన్ జీవితం గణనీయమైన మీడియా కవరేజ్కు సంబంధించిన అంశం. ఈ జంటకు ఒక కుమార్తె ఉంది. తొలినాళ్ల జీవితం. చోప్రా జూలై పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై రెండున బీహార్, ప్రస్తుత జార్ఖండ్లోని జంషెడ్పూర్లో భారత సైన్యంలో వైద్యులుగా ఉన్న అశోక్ మరియు మధు చోప్రా దంపతులకు జన్మించారు. ఆమె తండ్రి అంబాలాకు చెందిన పంజాబీ హిందూ. ఆమె తల్లి జార్ఖండ్కి చెందిన బిహారీ మాగహి హిందూ మరియు మాజీ కాంగ్రెస్ అనుభవజ్ఞుడు డాక్టర్ మనోహర్ కిషన్ అఖౌరి మరియు బీహార్ శాసనసభ స మాజీ సభ్యురాలు మధు మధు జ్యోత్స్న అఖౌరిల పెద్ద కుమార్తె. చోప్రా తల్లిదండ్రులు శ్రీమతి అఖౌరి మలయాళీ జాకబైట్ సిరియన్ క్రైస్తవురాలు. కేరళ కేరళలోని కుమారకోంలోని కవలప్పర నాయర్ కుటుంబానికి చెందినవారు. చోప్రాకు సిద్ధార్థ్ అనే సోదరుడు ఉన్నాడు. అతను ఆమె కంటే ఏడు సంవత్సరాలు చిన్నవాడు. సినీ నటీమణుల పరిణీతి చోప్రా, మీరా చోప్రా మరియు మన్నారా చోప్రా ఆమె బంధువులు మరియు నీలం ఉపాధ్యాయ ఆమె కోడలు. చోప్రా తల్లిదండ్రులు సైనిక వైద్యులుగా పనిచేసిన కారణంగా ఆమె కుటుంబం భారతదేశంలోని ఢిల్లీ, చండీగఢ్, అంబాలా, లడఖ్, లక్నో, బరేలీ మరియు పూణేతో సహా అనేక ప్రదేశాల్లో నియమించబడింది. ఆమె చదివిన పాఠశాలల్లో లక్నోలోని లా మార్టినియర్ బాలికల పాఠశాల మరియు బరేలీలోని సెయింట్ మరియా గోరెట్టి కళాశాలలు ఉన్నాయి. డైలీ న్యూస్ అండ్ అనాలిసిస్లో ప్రచురించబడిన ఒక ఇంటర్వ్యూలో చోప్రా మాట్లాడుతూ, క్రమం తప్పకుండా ప్రయాణించడం మరియు పాఠశాలలు మార్చడం తనకు అభ్యంతరం లేదని, భారతదేశ బహుళ సాంస్కృతిక అమా సమాజాన్ని కనుగొనడానికి ఇది ఒక క్రొత్త అనుభవంగా మరియు ఒక మార్గంగా ఆమె దానిని స్వాగతించింది. ఆమె నివసించిన అనేక ప్రదేశాల్లో లడఖ్లోని చల్లని చల్లని వాయువ్య భారత ఎడారి ప్రాంతంలోని లే లేహ్ లడఖ్లోని చల్లని వాయువు చల్లని వాయువ్య భారత ఎడారి ప్రాంతంలోని లేహ్ లోయలలో లోయలలో ఆడుకున్న చిన్నతనంలో చోప్రాకు మధురమైన జ్ఞాపకాలు ఉన్నాయి. ఆమె ఇలా అన్నది, నేను లేహ్లో ఉన్నప్పుడు నేను నాలుగో తరగతిలో ఉన్నాను. నా సోదరుడు ఇప్పుడే పుట్టాడు. నాన్న సైన్యంలో ఉన్నాడు మరియు అక్కడే పోస్టింగ్ పొందాడు. నేను లేహ్లో ఒక సంవత్సరం పాటు ఉన్నాను మరియు ఆ ప్రదేశం గురించి నాకు చాలా జ్ఞాపకాలు ఉన్నాయి. మేమందరం అక్కడ ఆర్మీ పిల్లలమే. మేము ఇళ్లలో నివసించడం లేదు. మేము లోయలోని బంకర్లలో ఉన్నాము మరియు మా లోయను పర్యవేక్షించే కొండపైన ఒక స్తూపం ఉంది. మేము స్తూపం పైకి పరిగెత్తే వాళ్ళం. ఆమె ఇప్పుడు బరేలీని తన స్వస్థలంగా భావిస్తుంది మరియు అక్కడ బలమైన సంబంధాలను కొనసాగిస్తుంది. పదమూడేళ్ల వయసులో చోప్రా చదువుకోవడానికి యునైటెడ్ స్టేట్స్కు వెళ్ళి తన అత్తతో కలిసి నివసిస్తూ న్యూయార్క్లోని క్వీన్స్లో కొంతకాలం ఆగిన తర్వాత న్యూటన్, మసాచుసెట్స్ మరియు సెడార్ ర్యాపిడ్స్, అయోవాలోని పాఠశాలలకు వెళ్ళింది. ఎందుకంటే ఆమె అత్త కుటుంబం కూడా తరచుగా మారేది. మసాచుసెట్స్లో ఉన్నప్పుడు ఆమె అనేక థియేటర్ ప్రొడక్షన్లలో పాల్గొంది మరియు పాశ్చాత్య శాస్త్రీయ సంగీతం మరియు బృందగానం అభ్యసించింది.
యునైటెడ్ స్టేట్స్లో తన టీనేజ్ సంవత్సరాలలో చోప్రా కొన్నిసార్లు జాతిపరమైన సమస్యలను ఎదుర్కొన్నారు మరియు ఒక ఆఫ్రికన్ అమెరికన్ క్లాస్మేట్ చేత భారతీయురాలిగా ఉన్నందుకు బెదిరించబడ్డారు. ఆమె ఇలా చెప్పారు, నేను ఒక వికారమైన పిల్లవాడిని, తక్కువ ఆత్మగౌరవం కలిగి ఉన్నాను. నిర్ నిరాడంబరమైన మధ్యతరగతి నేపథ్యం నుండి వచ్చాను. నా కాళ్ళపై తెల్లటి మచ్చలు ఉన్నాయి, కానీ నేను చాలా కష్టపడి పనిచేస్తున్నాను. నేడు నా కాళ్ళు పన్నెండు బ్రాండులను అమ్ముతాయి. మూడు సంవత్సరాల తర్వాత చోప్రా భారతదేశానికి తిరిగి వచ్చింది. బరేలీలోని ఆర్మీ పబ్లిక్ స్కూల్లో తన ఉన్నత పాఠశాల విద్య యొక్క సీనియర్ సంవత్సరం పూర్తి చేశారు. ఈ కాలంలో చోప్రా స్థానిక మే క్వీన్ అందాల పోటీని గెలుచుకున్నారు. ఆ తర్వాత ఆమె అభిమానులు ఆమెను వెంబడించారు. ఆమె కుటుంబం ఆమె రక్షణ కోసం వారి ఇంటిని బార్లతో అమర్చింది. ఆమె తల్లి రెండు వేలు ఫెమినా మిస్ ఇండియా పోటీలో ఆమెను ప్రవేశపెట్టారు. ఆమె రెండవ స్థానంలో నిలిచారు. ఫెమినా మిస్ ఇండియా వరల్డ్ టైటిల్ను గెలుచుకున్నారు. చోప్రా తర్వాత మిస్ వరల్డ్ పోటీని గెలుచుకున్నారు. అక్కడ ఆమె నవంబర్ ముప్పై రెండు వేలన లండన్లోని మిలీనియం డోములో మిస్ వరల్డ్ టూ థౌజండ్ మరియు Miss World Continental Queen of Beauty Asia and Oceania కిరీటాన్ని గెలుచుకున్నారు. చోప్రా మిస్ వరల్డ్ను గెలుచుకున్న ఐదవ భారతీయ పోటీదారు మరియు ఏడు సంవత్సరాల లోపు అలా చేసిన నాలుగవ వ్యక్తి. ఆమె కళాశాలలో చేరారు, కానీ మిస్ వరల్డ్ పోటీని గెలుచుకున్న తర్వాత వెళ్ళిపోయింది. మిస్ ఇండియా మరియు మిస్ వరల్డ్ టైటిల్ తన గుర్తింపు తనకు గుర్తింపు తెచ్చిపెట్టాయని ఆమె సినిమా పాత్రలకు ఆఫర్లు అందుకోవడం ప్రారంభించిందని చోప్రా అన్నారు. రెండు వేల ఒకటిలో పాలిప్ తొలగించడానికి తొలగించడానికి ముక్కు శస్త్రచికిత్స చేస్తున్నప్పుడు చోప్రా ముక్కు వంతెన కూలిపోయింది. ఆమె పూర్తిగా భిన్నమైన రూపాన్ని చూసి నిరాశకు గురైంది, కానీ దిద్దుబాటు శస్త్రచికిత్సల ఫలితాలతో సంతృప్తి చెందారు. సంగీత వృత్తి చోప్రాపై ప్రధాన గాన ప్రభావం ఆమె తండ్రి ఆమె తండ్రి ఆయన ఆమెలో పాడటంలో ఆసక్తిని పెంపొందించడంలో సహాయపడ్డారు. ఆమె తన ప్రదర్శనల కెరీర్ భాగంలోనే ప్రారంభంలోనే తన గాన ప్రతిభను ఉపయోగించుకున్నారు. ఆమె మొదటి recording Tamil two thousand two అనే తమిళ చిత్రంలోని ఉల్లతై కిల్లాతే పాటను ఆమె దర్శకుడు మరియు సహనటుడు విజయ్ కోరిక మేరకు రూపొందించారు. ఆమె తన నటనా జీవితం ఆమె తన నటనా జీవితంపై దృష్టి పెట్టడానికి ఇష్టపడి తన చిత్రం కరం టూ థౌజండ్ ఫైవ్లోని టింకా టింకా కోసం ప్లేబ్యాక్ పాడ పాడటానికి నిరాకరించారు. కానీ తరువాత ఆ పాటను టెలివిజన్ ప్రోగ్రాం సరేగామా పాలో ప్రత్యక్షంగా పాడారు. Chopra bluff master two thousand five కోసం విడుదల కాని పాటను రికార్డు చేశారు. ఆగస్టు రెండు వేల పదకొండులో యూనివర్సల్ మ్యూజిక్ గ్రూప్ చోప్రాతో దేశీ హిట్స్తో ప్రపంచవ్యాప్త రికార్డింగ్ ఒప్పందానికి సంతకం చేసింది. ఆమె మొదటి స్టూడియో ఆల్బమ్ను ఉత్తర అమెరికాలో ఇంటర్స్కోప్ రికార్డ్స్ మరియు ఇతర చోట్ల ఐలాండ్ రికార్డ్స్ విడుదల చేస్తాయని ఒప్పందం సూచించింది. జూలై రెండు వేల పన్నెండులో చోప్రా లాస్ ఏంజల్స్లో ఉన్న వినోదం మరియు క్రీడా సంస్థ అయిన క్రియేటివ్ ఆర్టిస్ట్స్ ఏజెన్సీతో సంతకం చేసిన మొదటి బాలీవుడ్ స్టార్ అయ్యారు. ఈ ఆల్బమ్ను రెడ్ వన్ నిర్మించింది. ఆమె మొదటి single In My City September పదమూడు రెండు వేల పన్నెండున ఎన్ఈ ఎన్ఎఫ్ఎల్ నెట్వర్క్ యొక్క థర్స్డే నైట్ ఫుట్బాల్ కోసం ఒక టీవీ స్పాట్లో ప్రారంభమైంది. సీజన్లోని ప్రతి షోను ప్రారంభించడానికి పాట యొక్క సంక్షిప్త వెర్షన్ ఉపయోగించబడింది. ఇన్ my సిటీలో రాపర్ will I am ఉన్నారు. సహ రచయిత చోప్రా ప్రకారం ఈ పాట ఆమె అస్థిర బాల్యం మరియు ఒక చిన్న పట్టణ అమ్మాయి నుండి ఒక సెలబ్రిటీ వరకు ఆమె ప్రయాణం నుండి ప్రేరణ పొందింది. ఈ పాట విమర్శకుల నుండి మిశ్రమ సమీక్షలను అందుకుంది. జూలై రెండు వేల పదమూడులో చోప్రా అమెరికన్ ర్యాపర్ పిట్బుల్తో కూడిన తన రెండవ సింగిల్ ఎగ్జోటిక్ను దాని మ్యూజిక్ వీడియోతో పాటు విడుదల చేశారు. బాలీవుడ్లో ప్లేబ్యాక్ సింగర్గా చోప్రా తొలిపాట చారో. ఇది మేరీకోమ్ రెండు వేల పద్నాలుగులోనే లాలిపాట. రెండు వేల పదిహేనులో ఆమె దిల్ ధడక్నే దో కోసం ఫర్హాన్ అఖ్తర్తో కలిసి యుగళ గీతం పాడారు. ఆమె వెంటిలేటర్ కోసం ఒక ప్రమోషనల్ పాటను రికార్డ్ చేశారు. బాబాతో ఆమె మరాఠీ భాష ప్లేబ్యాక్ గానం ప్రారంభించారు. రెండు వేల పదిహేడులో చోప్రా ఆస్ట్రేలియన్ డీజే will స్కార్స్తో కలిసి యంగ్ అండ్ ఫ్రీ అనే ఈడిఎం పాటను కూడా రాశారు. మరి ఆమె యొక్క రచనల గురించి తెలుసుకుందాం. చోప్రా రెండు వేల తొమ్మిదిలో హిందుస్థాన్ టైమ్స్ కోసం ఒక అభిప్రాయ కాలం రాయడం ప్రారంభించారు. ఆమె ఆ వార్తాపత్రికకు మొత్తం యాభై కాలంలు రాశారు. ఆ సంవత్సరం తర్వాత చోప్రా the New York times కోసం బాలికలకు విద్య యొక్క ప్రాముఖ్యత గురించి what Jane Austen new అనే శీర్ష శీర్షికతో ఒక ఆప్ యాడ్ రాశారు. నోబెల్ శాంతి బహుమతి విజేతలు మలాలా యూసఫ్ జాయ్ మరియు కైలాష్ సత్య సత్యార్థిని ఆమె ప్రశంసించారు మరియు ఉటంకించారు. మరియు తొమ్మిది సంవత్సరాల వయసులో గ్రామీణ పేదల పేదలకు ఆధునిక ఆరోగ్య సంరక్షణను అందించడానికి వారు తమ ఖాళీ సం సమయాన్ని స్వచ్ఛందంగా అందిస్తున్నప్పుడు ఇతరులకు సహాయం చేయాలనే తన కోరిక ఎలా ప్రేరేపించబడిందో వివరించారు. మరి ఇప్పుడు మనం ప్రియాంక చోప్రా గారి గురించి, మరి ఆమె అవార్డులు గురించి తెలుసుకుందాం. అవార్డులు మరియు నామినేషన్లు. చోప్రా ఫ్యాషన్ రెండు వేల ఎనిమిది చిత్రానికి ఉత్తమ నటిగా జాతీయ చలనచిత్ర పురస్కారాన్ని మరియు ఐదు ఫిల్మ్ఫేర్ అవార్డులను గెలుచుకున్నారు. అంతాజ్ అందాజ్ రెండు వేల మూడు చిత్రానికి ఉత్తమ మహిళా తొలి ప్రదర్శన, ఐత్రాజ్ టూ థౌజండ్ ఫోర్ చిత్రానికి ప్రతికూల పాత్రలో ఉత్తమ నటిగా నటన, ఫ్యాషన్ రెండు వేల ఎనిమిది, seven Khoon Maaf two thousand eleven చిత్రానికి ఉత్తమ నటిగా విమర్శకుల అవార్డు మరియు బాజీరావు మస్తానీ రెండు వేల పదిహేను చిత్రానికి ఉత్తమ సహాయ నటిగా ఆమె రెండు పీపుల్స్ చాయిస్ అవార్డులను కూడా గెలుచుకున్నారు. కొత్త టీవీ సిరీస్లో ఇష్టమైన నటి మరియు క్వాంటికో చిత్రానికి ఇష్టమైన నాటకీయ సి టీవీ సినీ నటి ఆమె పీపుల్స్ చాయిస్ అవార్డును గెలుచుకున్న మొదట దక్షిణాసియా దక్షిణాసియా నటి. రెండు వేల పదహారులో ఆమెను ఆమె కళలకు చేసిన కృషికి భారత ప్రభుత్వం నాలుగవ అత్యున్నత పౌర పురస్కారం అయిన పద్మశ్రీని ప్రదానం చేసింది. బీబీసీ వంద మంది మహిళల్లో ఒకరిగా గౌరవించబడ్డారు. మరి ఆమె రాసిన పుస్తకాలు చోప్రా జోనాస్, ప్రియాంక అనే ఈ పుస్తకాలు ఇంకా ఆమె రాస్తూ ఉన్నారు, పూర్తి కాలేదు. మరి ఫ్రెండ్స్, ఇంతవరకు ప్రముఖ సినీ నటి ప్రియాంక చోప్రా గారి జీవిత చరిత్రను క్షుణ్ణంగా తెలుసుకున్నాం. ఇదే విధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే అనేక మంది జీవిత చరిత్రలు మీరు డైలీ తెలుసుకోవచ్చండి. అంతేకాకుండా మరి తప్పనిసరిగా షేర్ చేయవలసిందిగా కోరుతూ thank you for watching. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you for watching.